Hello friends, welcome to Muralikrishna YouTube channel. ఇక్కడ మనము బి కొత్తకోట నుంచి మానపల్లి వెళ్ళే రూట్లో కావ్య వెజిటేబుల్ నర్సరీ ఇక్కడ వచ్చామండి. ఇక్కడ అన్ని రకాల నార్లు దొరుకుతాయంట. ఇక్కడ మన వెంకటప్ప గారి దగ్గర ఉన్నాయి. ఒకసారి ఏమేమి ఉన్నాయో చూద్దామండి. ఈషా ఏదో ఉంది, తర్వాత సింజెంటా వారి సాహో ఉంది, అలాగే ఈషా కంపెనీ జైహో ఉంది, అలాగే లక్ష్మీ ఇన్స్టిట్యూట్స్ వారి నంది ఉంది, అలాగే పిహెచ్ఎస్ వారి ఛాంపియన్ అందుబాటులో ఉంది, అలాగే నాంగో వాళ్ళవి సలార్ ఉంది. ఓకే అండి, ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదండి, 8897836093. వెంకటప్ప గారిని సంప్రదించండి. మీకు మంచి నాణ్యమైన నార్లు దొరుకుతాయండి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఓకే, thank you అండి.